2012లో జాన్ వెస్లీ గారితో నా వివాహం మరి సెటిల్ అయినప్పుడు అమెరికా దేశంలో నేను అప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ ఉన్నాను. ఆ టైంలో అమెరికా నుంచి రిజైన్ చేయడానికి అవకాశం ఉండదు. అమెరికా దేశం ఎవరినైనా పంపిస్తే కంపెనీ మళ్ళీ ఇండియాకు వచ్చి కనీసం ఒక 1 ఇయర్ ఉద్యోగం చేయాలన్నమాట. ఆ టైంలో నేను మా మేనేజర్ని వెళ్ళి అడిగాను, ఇలా నా మ్యారేజ్ సెటిల్ అయిందండి, నేను రిజైన్ చేయాలనుకుంటున్నాను, నా జాబ్కి రాజీనామా ఇచ్చి యేసు ప్రభు సేవ కోసం నేను ఇండియా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని అంటే మా మేనేజరు ఎంత పిచ్చిది అన్నట్టు నన్ను చూశాడు. కారణం ఏంటంటే ఈ ఉద్యోగం కోసం తపన పడేవాళ్ళు ఎంతమందో, ఇండియాలో క్యూలు కట్టి మరీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే బాగుండని ఆశపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారమ్మా. నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి అమెరికా వచ్చి చక్కగా వీసా ఉండి ఎందుకు ఈ ఉద్యోగాన్ని వెళ్ళిపోతున్నావు అంటే నేను ఒకే మాట చెప్పాను, నేను ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అంటే మా మేనేజర్ అన్నారు, ఇంకోసారి బాగా ఆలోచించమ్మా, నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకుంటున్నావేమో, కావాలంటే జాబ్కి లీవ్ పెట్టి లాంగ్ లీవ్ పెట్టేసి మళ్ళీ వచ్చి ఉద్యోగంలో జాయిన్ అయిపో అని అంటే నేను అన్నాను, లేదండి జాబ్ నేను ఖచ్చితంగా రిజైన్ చేస్తాను. నా హృదయంలో ఒకటే అనుకున్నాను, ఈ ఉద్యోగం కంటే, ఈ లోక సంబంధమైన ఉద్యోగం కంటే నా పరలోక తండ్రి యొక్క పని మీద నేను వెళ్తున్నాను, అది అంతకన్నా ప్రాముఖ్యమైన శ్రేష్టమైన ఉద్యోగం. హల్లెలూయా. నీ జీవితంలో ప్రియమైన సహోదరి, యేసయ్య ఇంత చక్కని జీవితాన్ని నీకు ఇచ్చాడు, ఆయన నీకెన్నో మేలు చేశాడు, నువ్వు ఆయన కోసం ఏమీ చేస్తున్నావు? దేవుని సువార్త ప్రకటించడమే, ఆత్మలను సంపాదించడమే ఈ లోకంలో ఉన్న ప్రొఫెషన్స్ అన్నిట్లో చాలా శ్రేష్టమైన ప్రొఫెషన్.